Hi hello friends, welcome to my channel. నేను మీ రబ్బానీ. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే 8 గ్రాముల్లో హెవీ ఫ్యాన్సీ జాలర్ పోగుల గురించి అయితే నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's start our video. Friends, ఇప్పుడు మీరు చూస్తున్నది ఇవి వచ్చేటప్పటికి హ్యాండ్మేడ్ ఫ్యాన్సీ జాలర్ పోగులు. వీటి నికర తూకం మనం చూసుకున్నట్లయితే 8 గ్రాముల నికర తూకం అయితే అవ్వడం జరుగుతుంది. అట్లాగే వీటి మోడల్ చూసుకున్నట్లయితే మోడల్ కూడా చాలా చక్కగా యూనిక్గా అయితే మనకు కనబడతా ఉంది. మనం పోగులు చూసుకున్నట్లయితే పోగులు వచ్చేటప్పటికి రౌండ్ షేప్లో రావడము, దాని మీద కళావర చుక్క రావడము, తర్వాత వచ్చేటప్పటికి లాకెట్ కూడా మనకు చాలా అందంగాను నీట్గా కనబడతా ఉంది. అది వచ్చేటప్పటికి ట్రయాంగిల్ షేప్లో మధ్యలో లాకెట్ అయితే మనకు కనబడటం జరుగుతుంది. పోగులకు లాకెట్కు కలుపుతూ ఢిల్లీ చైన్ అయితే చాలా మందంగా అటుపక్కన ఇటుపక్కన ఢిల్లీ చైన్ అయితే చాలా మందంగా అయితే రావడం జరిగింది. అట్లాగే లాకెట్ కింద చూసుకున్నట్లయితే 7 జాలర్లు అయితే మనకు కనబడటం జరుగుతుంది. అవి కూడా చాలా మందంగాను హెవీగా అయితే రావడం జరిగింది. 8 గ్రాముల నికర తూకం పెట్టడం వల్ల ఈ పోగులకు ఈ సైజుకి వచ్చేటప్పటికి చాలా మందంగా అయితే రావడం జరిగింది. అట్లాగే మనము ఇంకా కాస్త పోగులు ఇంకా పెద్ద సైజు కావాలి అనుకుంటే మాత్రం తూకం మనము 10 గ్రాముల కాడ నుంచి 12 గ్రాముల నికర తూకం దాకా పెట్టుకోవచ్చు. అట్లాగే ప్రజెంట్ వీటి మోడల్ మనం చూసుకున్నట్లయితే లాకెట్ మీద కానీ పోగుల మీద కానీ మనకు మిషన్ కటింగ్ అయితే చాలా చక్కగా అట్రాక్టివ్గా అయితే మనకు కనబడతా ఉంది. అట్లాగే వీటి మీద మనము కస్టమర్ కోరిక మేరకు ఎక్కువగా ఎనామిల్ కానీ రేడియం పాలిష్ కానీ అప్లై చేయలేదు ఫ్రెండ్స్. మన మిషన్ కటింగ్ అనేది చాలా స్పష్టంగా కనబడేలాగా అక్కడక్కడ అంటే పోగు మీద, లాకెట్ మీద, కింద జాలర్ మీద ఒక పోగు వచ్చేటప్పటికి 3 చోట్ల మాత్రం మనం ఎనామిల్ అయితే అప్లై చేయడం జరిగింది. అట్లాగే మనము రెండు పోగులు చూసుకున్నా కానీ సేమ్గా అయితే మనకు కనబడతా ఉన్నాయి. చాలా షైనింగ్గాను అందంగా అయితే మనకు ఈ పోగులు అయితే రావడం జరిగింది. ఈ వచ్చేటప్పటికి ఈ సైజు 8 గ్రాముల సైజు వచ్చేటప్పటికి నెక్లెస్ల మీదకైతే ఇవైతే చాలా చక్కగా అయితే సూట్ అవుతాయి. ఏ నెక్లెస్ మీద అయినా సెట్ అవుతాయి. ఎందుకంటే మనం కింద జాలర్ పెట్టుకున్నాం కాబట్టి మనకు ఎక్కువగా నెక్లెస్లో అయితే సేమ్ కింద జాలర్ మోడల్లో ఏ మోడల్ చేయించుకున్నా కానీ మనకు ఈ పోగులు అయితే ఆ నెక్లెస్ మీద అయితే సెట్ అవ్వడం జరుగుతుంది. అట్లాగే మనకు హెవీగా అంటే హారాల మీద సెట్ అవ్వాలి అనుకుంటే సేమ్ మోడల్ మీరు చేయించుకునే లెక్క అయితే 10 గ్రాములు కాడ నుంచి 12 గ్రాముల దాకా నికర తూకం పెట్టుకున్నట్లయితే హారాల మీద కూడా సేమ్ మోడల్ మీరు చేయించుకోవచ్చు. అట్లాగే వీటి తూకం 8 గ్రాములు అవ్వడం వల్ల వీటి కాస్ట్ మనం చూసుకున్నట్లయితే వేస్టేజీ, మేకింగ్ ఛార్జ్ ఇంక్లూడింగ్ మొత్తం కలుపుకొని 61,000 రూపాయలు అయితే వీటి కాస్ట్ అయితే మనకు అవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల నేను పెట్టే మంచి మంచి జ్యువెలరీ రిలేటెడ్ వీడియోస్ మీ దాకా చేరుతాయి. ఆ ఇన్ఫర్మేషన్ మీకు ఫ్యూచర్లో చాలా యూజ్ అవుతుందని చెప్పి అనుకుంటున్నాను. Thanks to all.